మిథున రాశి వారికి స్తబ్దు స్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఏ పనినైనా కార్యక్రమాన్నైనా ప్రారంభించాలన్నా చేయాలన్నా అందులో ఒక ఎదుగు బొదుగు లేకుండా అది అలా ఆగిపోవడము, ముందుకు వెళ్ళక ప్రయోజనాలు దక్కక సతమతమయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. అనుకున్న కార్యక్రమాలలో ప్రయోజనాలను దక్కించుకోవడానికి మీకున్నటువంటి గుడ్ ఇన్ఫ్లుయెన్స్ని, గుడ్ విల్ని మొత్తం ఉపయోగించే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆర్థిక విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. హెచ్చులకు పోయి అధికంగా మాత్రం ఖర్చు చేసే ప్రయత్నాలు చెయ్యొద్దు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు, గృహ ప్రవేశాలకు సంబంధించిన ప్రక్రియలు, శుభకార్యాలు అనుకూలంగా మారతాయి. చేస్తున్న ప్రయత్నాలలో అయిన వాళ్ళ సహాయ సహకారాలు అందుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని సంపాదించగలుగుతారు. ఎన్నో విధాలుగా బాగున్నప్పటికీ ఏదో ఒక విధంగా పిల్లల ప్రస్తావన తీసుకురావటం, సూటిపోటి మాటలు అనటం, మీరేమీ చేయలేకపోతున్నారన్నట్టుగా మీ మీద నిందలు వేసే విధంగా కొంతమంది ప్రవర్తన ఉంటుంది. వీళ్ళకి సాధ్యమైనంత వరకు విలువలు ఇవ్వద్దు, దూరంగా ఉంచండి. మనం చేసేది మనం చేస్తున్నాము, మన పిల్లలకు కూడా కాలం కలిసి రావాలి కదా, వాళ్ళ అదృష్టం కూడా తోడవ్వాలి. మనం ఎంత చేసినప్పటికీ వాళ్ళకు అదృష్టం లేక భాగ్యం లేకపోతే పరిస్థితుల రీత్యా అవి కాస్తంత తారుమారవటం, చేజారటం అనేది సర్వసాధారణమైనటువంటి విషయము. పిల్లల్ని కనగలుగుతారు కానీ వాళ్ళ రాతల్ని కనలేరు కదా. ఇది గ్రహించి మెలగండి. ప్రతి ఒక్క చిన్న విషయానికి పెద్ద విషయానికి యాంగ్జైటీ పడిపోయి బాధపడిపోయి కృంగిపోయే విధంగా మాత్రం మీ పరిస్థితులు ఉంచుకోవద్దు. దేన్నైనా ధైర్యంగా ఎదుర్కోగలుగుతాము. ఎన్నో కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, వాటన్నిటిని అధిగమించగలుగుతాము అన్న ధైర్యంతో మీరు నడవండి. అదే ధైర్యాన్ని పిల్లలకు కూడా చెప్పండి. ఏదో అందరికీ 25 ఏళ్లకు పెళ్ళవుతోంది, 30 ఏళ్ళు వచ్చినా పెళ్లి కావట్లేదు, యాంగ్జైటీ పడి అనవసరమైనటువంటి ఆలోచనలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తావివ్వద్దు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఆరోగ్య విషయమై ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. సంతానం కోసం ప్రయత్నం చేసేవారు ఖచ్చితమైనటువంటి ఆహార నియమాలు, ఆరోగ్య విషయంలో క్రమశిక్షణ అవసరం. ఈ రకమైన ఆలోచనలు ఉన్నవారు గర్భరక్షాంబికాదేవి స్తోత్రాన్ని, మంగళగౌరీదేవి స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. శుభవార్తను వినగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కొంతమంది చేసే చర్యలు, ప్రచారాలు మీకు ఇబ్బందిగా పరిణమిస్తాయి. ముందడుగు వేయాలో లేదో అన్న నేపథ్యంలో ఆగిపోయే అంశాలే ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాలలో పెద్దవాళ్ల సలహాలు, సూచనల మేరకు ముందడుగు వేయండి. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో, ప్రత్యేకించి వ్యాపార సంబంధమైన లెక్కల విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ప్రస్తుత పరిస్థితుల రీత్యా అందులో తప్పులు జొర్లే అవకాశం ఉంటుంది. కాస్తంత నెమ్మదిగా మీ యొక్క ప్రవర్తనలో మార్పులు తీసుకురాగలిగితే ఆ జరుగుతున్నటువంటి నష్టాలు గల కారణాలు అన్న విషయాల గురించి తెలుసుకోగలుగుతారు. అయిన వాళ్ళతో గొడవలు లేకుండా ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా సామరస్యంగా తుంచే అంశాలే మీకు కలిసొస్తాయి. ఈ సందర్భాలలో మనం సున్నితంగా ఎలా ఉండగలుగుతామండి? లక్షల్లో నష్టం తీసుకొచ్చారు, దొంగలెవరో దొరికారు, మనం ఎలా ఉండగలుగుతాము? అయిన వాళ్ళైతే ఏంటి, కాని వాళ్ళైతే ఏంటి? నష్టం వాళ్ళ వల్ల మనం పడ్డాము, మనం పస్తులు పడుకున్నాము, మనం శిక్షించద్దా, మనం ఒక మాట అనద్దా అని మీకు భాగోద్వేగాలు కలగొచ్చు. ఈ అంశాలలో మాత్రం జాగ్రత్త అనేది ఖచ్చితంగా అవసరము. మనం చేయలేనటువంటివి కొన్ని అమ్మవారికి వదిలేస్తే ఆవిడ చూసుకుంటారు. శివానుగ్రహంతో ఎవరికి ఏది దక్కాలో వాళ్ళకి అది దక్కుతుంది. నేను ఈ సూత్రాన్ని నమ్ముతాను. ఇదే సూత్రాన్ని నేను మీకు తెలియపరుస్తున్నాను. ఇది గ్రహించి మెలగండి. అయిన వాళ్ళతో మాత్రం గొడవలకు వెళ్ళొద్దు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. చేయాలనుకున్నటువంటి కోర్సులో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను, లింగాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు గౌరీదేవి ఆలయంలో సుమంగళి పసుపుతో అమ్మవారికి అభిషేకం జరిపించండి. గురుబలం పెరుగుతుంది. మాంగళ్య బలాన్ని కలిగి ఉంటారు. వివాహ విషయాల్లో కావచ్చు, వివాహం జరిగిన తర్వాత దంపతులు అన్యునత కూడా కలిగి ఉంటారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.